Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇవాల్టి వీడియో వచ్చేసి సింగరకొండ తిరునాళ్ళకు సంబంధించి మేము చేసిన ఫన్ ఎంజాయ్మెంట్ అంతా కూడా క్లియర్గా ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నానండి. I hope మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక సెవెన్ అలా అవుతుంది అన్న టైంలో మేము తిరునాళ్ళకి వెళ్ళామండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ, మా అన్నయ్య వాళ్ళు, మేమంతా కూడా అనమాట. మెయిన్ టెంపుల్కి ఒక one and half kilometre two kilometres distance నుంచే బైక్లు కార్లు అన్నీ కూడా స్టాప్ చేస్తున్నారండి పోలీస్ వాళ్ళంతా కూడా, అంటే సెక్యూరిటీ దృష్టిలో పెట్టుకొని. ఇక్కడ మేము కొన్ని స్నాప్స్ అవి దిగేసి అక్కడ నుంచి మెయిన్ టెంపుల్ దగ్గరికి బయలుదేరామన్నమాట. దారిలో ఇలా ఒక దుంపనైతే రౌండ్గా కట్ చేసి అమ్ముతున్నారు. ఈ దుంప పేరు భూచక్రం గడ్డ అన్నారండి. చాలా డిఫరెంట్గా ఉందన్నమాట పేరు. అలాగే ఇది వచ్చేసి హీట్ని రెడ్యూస్ చేస్తుంది అని చెప్పారు. దీనిపైన షుగర్ని రౌండ్గా కట్ చేసి షుగర్ని స్ప్రింకిల్ చేసి ఇస్తున్నారనమాట. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు దీన్ని ట్రై చేసి టేస్ట్ అయితే చాలా బాగుంది, ఒకసారి నువ్వు కూడా తిను అని చెప్పారు. కానీ నాకు ఇంకా లాస్ట్ వన్ వీక్ నుంచి హెల్త్ అయితే బాగా అప్సెట్ అయిపోయిందండి. ఇంక దానివల్ల నేనైతే ట్రై చేయలేదు. అక్కడికి వాళ్ళు చెప్తూనే ఉన్నారు చాలా బాగుంది అని, బట్ ఇంకా మళ్ళీ ఛాన్స్ తీసుకోవడం ఎందుకు, ఒకవేళ నా హెల్త్కి సెట్ కాకపోతే ఎలా అని చెప్పేసి నేనైతే టేస్ట్ చేయలేదు. ఆ పక్కన అయితే చిలక జోషం చెప్పించుకుంటున్నారండి కొంతమంది. చాలా రోజుల తర్వాత చిలక జోషం చెప్పే వాళ్ళని చూడడం ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఇంకా తర్వాత మెయిన్ టెంపుల్ బయట ఈ విధంగా లైటింగ్ తోటి డెకరేట్ చేశారండి. ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ప్రభలు అయితే లేవు, కానీ దేవస్థానం తరపున ఒక రెండు మూడు అయితే ఏర్పాటు చేశారు. అవి కూడా లైటింగ్ తోటి చాలా బాగా అనిపించాయి. ఇంకా మెయిన్ టెంపుల్ లోపలికి వెళ్ళామండి దేవుణ్ణి దర్శనం చేసుకుందాము అని. ఇక్కడ ఫ్రీ దర్శనం అయితే లేదనమాట ఈ రోజు వరకు. అలాగే వీఐపీ టికెట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్. మనం త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేసి వెళ్ళినా కూడా మనకి దర్శనం అంతా కంప్లీట్ అయ్యేసరికి టూ అండ్ హాఫ్ అవర్స్ నుంచి త్రీ అవర్స్ టైం పడుతుంది అన్నారు. మేము వెళ్ళేసరికి సెవెన్ అయింది. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ టెన్ దాకా ఇదంతా సెట్ అవ్వదేమో అని చెప్పేసి ఇంకా ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టేసుకొని ఎప్పుడు వెళ్తుంటాం కదా అని ఇంకా మళ్ళీ వెనక్కి కాసేపు అలా కూర్చొని వచ్చేసామండి. ఇక్కడ మిడిల్లో మీకు నేను జూమ్ చేస్తున్నాను కదా, గ్రీన్ కలర్ ఆరెంజ్ కలర్ లైట్లతోటి, అది వచ్చేసి గర్భగుడి అనమాట. టెంపుల్ని రెనోవేట్ చేస్తున్నారండి. ఇది మొత్తం రెనోవేషన్ కంప్లీట్ అయ్యేసరికి almost six to eight months time అయితే పడుతుందండి. ఇంకా మేము ఎయిట్ ఓ క్లాక్ అట్లా అప్పుడు ఇంకా వేమారెడ్డి సేవా సమితి సత్రంలోకి వెళ్ళి అన్న అన్నం తినొచ్చామండి. ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ కూడా ప్రతి క్యాస్ట్కి సపరేట్ సపరేట్గా ఉంటాయన్నమాట సత్రాలు. అంటే ఒక క్యాస్ట్ వాళ్ళు ఇంకో క్యాస్ట్ దాంట్లో తినడానికైతే అట్లా ఏం లేదన్నమాట రూలు.
వేమారెడ్డి సేవా సమితి రెడ్ల సత్రమునందు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అందరూ వచ్చి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఏ సత్రంలోకైనా వెళ్ళి తినచ్చు అనమాట. తిన్న తర్వాత మనము మనకు తోచిన అమౌంట్ని వాళ్ళకి చదివించవచ్చు. దాన్ని వాళ్ళు ఫర్దర్గా దేవస్థానానికి అలాగే నెక్స్ట్ ఇయర్ అన్నదానానికి ఇట్లా రకరకాలుగా యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా మేము కూడా అమౌంట్ కొంత అమౌంట్ ఇచ్చేసి అక్కడ నుంచి అసలు ఎంజాయ్మెంట్ చేద్దామని చెప్పేసి పక్కన ఉన్నటువంటి రైడ్స్ జోన్లోకి వెళ్ళామండి. ఇక్కడ అన్ని రకరకాల రైడ్స్ అన్నీ ఉన్నాయన్నమాట.
జెయింట్ వీల్స్, కొలంబస్‌లు ఇట్లా నాకు రైడ్స్ అంటే పిచ్చి క్రేజ్ అని చెప్పొచ్చండి. ఎంత పెద్ద రైడ్ అయినా ఫుల్ ఎంజాయ్ చేస్తాను. కానీ చిన్న చిన్న ఇన్సెక్ట్స్ అంటే భయం అనమాట. బట్ ఇక్కడ జెయింట్ వీల్ ఎక్కాము. ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఫీట్ హైట్లో ఉంది. చాలా స్లోగా వెళ్ళిందండి. నాకైతే నాకు అస్సలు థ్రిల్ అనిపించలేదన్నమాట. చాలామంది దీనికే భయపడ్డారు. ఆ తర్వాత పక్కన ఉయ్యాల టైప్లో ఉందన్నమాట కొలంబస్. మా హస్బెండ్ అయితే ఓ రేంజ్లో ఎంజాయ్ చేశారు. స్పెట్స్ పెట్టుకొని నిలబడ్డారనమాట. మీరు కూడా చూడొచ్చు ఇక్కడ క్రీమ్ పీచీ క్రీమ్ కలర్లో ఉన్నారు. యాక్చువల్లీ ఆ రైడ్ వచ్చేసి లాస్ట్లో కూర్చున్న వాళ్ళకైతే ఆ థ్రిల్ ఫీల్ అవ్వచ్చు అనమాట. అంటే మనకి పడిపోతున్న ఫీలింగ్ వస్తుంది. నాకైతే చాలా బాగా థ్రిల్లింగ్ అనిపించింది. ఇంకా చాలామంది అయితే భయపడిపోయారనమాట, బిక్కిచచ్చిపోయారని చెప్పొచ్చు అనమాట ఒక మాటలో చెప్పాలంటే. నాకు ఇంకా ఫుల్ ఎగ్జైటింగ్గా ఉంది, చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఆ తర్వాత ఇంకా పక్కన జైంట్ వీల్ పైనుంచి కూడా ఇట్లా కొన్ని కొంత వీడియో అయితే తీశానండి. చాలా హైట్లో ఉంది. ఎవ్రీ ఇయర్ కూడా ప్రభలు చాలా వస్తాయి అనమాట. ఆల్మోస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ వస్తాయి. అలాగే జబర్దస్త్లో యాక్ట్ చేసే కమెడియన్స్, కొంతమంది డ్యాన్సర్స్ ఇట్లా డ్యాన్స్ పెర్ఫామ్ చేస్తుంటారు. అలాగే సాంగ్స్ కూడా కొన్ని పాడుతూ ఉంటారనమాట. బట్ ఇయర్ అంతా కూడా మిస్ అయిపోయాము. I hope ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేస్తారని చెప్పేసి అనుకోవచ్చు. లాస్ట్ ఇయర్ అయితే అదిరిపోయింది. ఇంకా ఎలక్షన్ కోడ్ వల్లే ఇవన్నీ చేయలేకపోయారనమాట. ఎనిమిది వందల మంది సెక్యూరిటీ ఎక్కడికక్కడ ఫుల్ ఉన్నారు సెక్యూరిటీ అంతా కూడా. అలాగే ఈ మ ఈ ఇయర్ వచ్చేసి almost one and half lakh నుంచి టూ ల్యాక్స్ వరకు వచ్చారండి తిరునాళ్ళని చూడడానికి. ఇంకా మనకి టెన్ తర్వాత అయితే అస్సలు చూడలేమన్నమాట. క్రౌడ్ అంతా కూడా పెరిగిపోతుంది టెన్ దాటిందంటే. ఇంకా evening early morning six o'clock వరకు అలాగే ఉంటుంది. మనము ఇసుకేస్తే రాళ్ళు రాళ్ళ రాళ్ళంత జనం ఉంటారండి. మనం కాలు కూడా పక్కన కాలు తీసి కాలు పెట్టాలన్నా కూడా అంత హెవీగా ఉంటుందన్నమాట క్రౌడ్ అంతా కూడా. ఇంకా తిరునాళ్ళలో మీకు తెలిసిందే కదా, రకరకాల ఐటమ్స్ అన్నీ అమ్ముతూ ఉంటారు. ఈ ఐటమ్ ఉంది, ఈ ఐటమ్ లేదని లేకుండా అన్నీ ఉంటాయి. ఇంకా అందరూ కూడా చాలా హ్యాపీగా పార్టిసిపేట్ చేస్తారనమాట. ఇక్కడ చూడొచ్చు, ఇంకా ముందు మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీలు వెళ్తున్నారు. ఎక్కువగా చిన్నపిల్లలు అయితే తప్పిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఇంకా అందరూ కూడా జాగ్రత్తగా పట్టుకొని వెళ్తున్నారు. అలాగే ఇంకా దొంగలు కూడా ఎక్కువగా ఉంటారనమాట. అక్కడికి పోలీసులు అందరూ అనౌన్స్ చేస్తూ ఉన్నారు జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి. మన జాగ్రత్తలో మనం ఉండాలి ఇలా వెళ్ళేటప్పుడు. చూశారు కదా ఇక్కడ క్రౌడ్ ఎలా ఉన్నారో. మధ్య మధ్యలో టాటూ సెక్షన్ కూడా ఉందండి. ఇంకా మేము చాలాసేపు ఇలా చూసుకుంటూ షాపులన్నీ చూసుకుంటూ అలా అలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళామండి. ఇంకా ఆల్మోస్ట్ మేము బైక్ పార్క్ చేసిన దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా ఆల్మోస్ట్ టెన్ థర్టీ అట్లా అయిందండి టైము. అంటే మనం నడుస్తూ ఉంటేనే చాలా టైం పట్టిందనమాట.
ఇంకా ఒక సైడ్ అయితే చెరుకుల సెక్షన్ కూడా ఉందండి. జనరల్‌గా మనకి తిరునాళ్ళంటే చెరుకులు కూడా గుర్తొస్తుంటాయి కదా! అవి కూడా బాగా అమ్ముతూ ఉన్నారు. అన్నీ రీజనబుల్ ప్రైజెసే అనమాట. ప్రతి చోట పోలీసులండి. ఎక్కడికక్కడ సెక్యూరిటీ అయితే బాగానే స్ట్రిక్ట్‌గానే చేశారు. ఎలాంటి గొడవలు అయితే జరగలేదండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.